హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కదా. అమ్మవారికి ఏమి ఇష్టం? గుడా అన్నము, పరమా అన్నము, సీరా అన్నము, ఇట్లా పులిహోర, దద్దోజనం ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చు అన్నమాట అందరూ కూడా. నేనైతే ఈరోజు కొబ్బరి అన్నం చేయబోతున్నాను. కొబ్బరికాయని కొట్టి ఇప్పుడు ఇగో కొబ్బరి ముక్కల కింద తీసుకున్నాను కదా, దానికి మామూలుగా అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఉంటాయి. దీన్ని మనం పౌడర్ చేయాలి. ఫస్ట్ అయితే మనము మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కల్ని తీసేసుకుందాము. కొంచెం స్పైసీ కోసం ఇగో నాలుగు మిరియాలు, మిరియాల పొడి ఉంటే పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి ముక్కలతో పాటు కొంచెం కచ్చాబిచ్చాగా అవుతుంది. రెండు పచ్చిమిర్చి, వీటిని కొంచెం మనం మెత్తగా అవ్వకూడదు, పౌడర్ లాగా చేసుకొచ్చేద్దాం. కొబ్బరి అన్నానికి ఇదిగో రైస్ కూడా తయారు చేసి పెట్టేసుకున్నాను, ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొబ్బరి పొడి చేసుకోవడమే, తాలింపు వేసుకోవడమే. చూసారా, కొబ్బరి పొడి అయితే ఎంత బాగా తయారైపోయింది కదా. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకొని రైస్లో తాలింపు వేగిన తర్వాత కొబ్బరి పొడి కూడా వేసేయాలి. అదంతా చూసేద్దాం. ఇదిగో స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొంచెం నెయ్యి నూనె రెండు కలిపి వేసాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం సోంపు వేద్దాము, బాగుంటుంది అది కూడా రైస్లకి ఏదైనా. ఇప్పుడు అల్లము పచ్చిమిర్చి కూడా వేసేద్దాం, అలాగే కరివేపాకు. జీడిపప్పు అయితే వేయించి ఫస్ట్ తీసేసి పెట్టుకున్నాను అన్నమాట. నేతిలో వేయించి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం సరిపోకపోతే నెయ్యి వేద్దాము. అంతా నెయ్యి ఉంటే నేతితోటి వేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది ఇలాంటి రైసులన్నీ కూడా. ఇప్పుడు కొంచెం తాలింపు వేగిన తర్వాత కాస్త ఇంగ వేసుకొని కాస్త అటు ఇటు కలిపేసి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, మిర్చి, మిరియాలు పౌడర్ ఇందులో వేసేద్దాం. చూసారా, మీ అవి కూడా మిరియాలు కూడా చాలా బాగా నలిగిపోతాయి అన్నమాట ఇందులో. ఈ పౌడర్ని ఇందులో వేస్తే కమ్మగా భలే ఉంటుంది తాలింపులో వేస్తే. మామూలుగా అయితే కొబ్బరి పాలతో అన్నం చేస్తాము, దానికన్నా కూడా ఇది ఇంకా బాగుంటుంది. ఇది కలుపుదాము. ఇలా నేతిలో వేగుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. చూసారా, కొబ్బరి బాగా వేగిపోయింది కదా. అందులోనే సరిపడా అన్నానికి సరిపడే మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. పసుపు అది వేయకూడదు, ఇది తెల్లగానే ఉంటుంది కొబ్బరి అన్నం. అందులో ఇదిగో అన్నాన్ని పొడి పొడిగా చేసుకొని మనం పెట్టుకోవాలి. ఉడికిన తర్వాత దానికి సరిపడే మనం రైస్ వేసుకొని కలుపుకోవాలి. చాలా చాలా కమ్మగా ఉంటుంది. పొద్దుటే బ్రేక్ఫాస్ట్కి పిల్లలకి కానీ లంచ్ బాక్సులకి కానీ ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. ఇందులో స్పైసీగా ఉండడానికి మిరియాలు, మనం పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, అసలు ఇంక ఏమీ అవసరం లేదు. సైడ్ డిష్ బాక్సుల్లోకి అయితే భలే ఉంటుందండి ఇలాంటి రైస్లు అయితే.
చాలా బాగా కలిసిపోయింది కొబ్బరిలో రైస్ అంతా. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా, మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పై పైన జీడిపప్పుని పైన డెకరేషన్ చేసుకుందాం. ఘుమఘుమలాడే కొబ్బరి అన్నం అయితే చూసారా సూపర్గా రెడీ అయిపోయింది. చాలా చాలా ఇష్టం అమ్మవారికి. అలాగే కొత్తిమీర కూడా వేసేసాను, జీడిపప్పులన్నీ వేసాను. మళ్ళీ కొంచెం వేసుకుందాం. ఇలాంటి నైవేద్యాలు మనకు పెట్టుకుంటూ ఉంటే అమ్మవారి కృప మనకి ఎప్పుడు ఉంటుంది. అలాగే కుదిరిన వాళ్ళు పెట్టుకోండి, కుదరలేని వాళ్ళు మేము చేయలేకపోతున్నామే, మేము ఇవన్నీ చేయాలి అని అనుకోవద్దు. అందరూ అన్నీ చూపిస్తూ ఉంటారు, కాకపోతే అవన్నీ చేయాలని ఏమీ కాదు. మనకి ఎంత కలిగింది, ఎంత చేయగలము, పూజ ఇంపార్టెంట్, భక్తి ఇంపార్టెంట్ ఇక్కడ. అంతేగాని ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టాము, ఎన్ని కొబ్బరికాయలు కొట్టాము అది కాదు. భక్తితో కొంచెము ఏదైనా చిన్న బెల్లం ముక్క పెట్టినా అమ్మవారు చాలా ఇష్టంగా స్వీకరిస్తారు. అదే మనం ఈరోజు చెప్పబోయేది నేను. అంతేగాని ఇవన్నీ చేసేసాము మనం, వీళ్ళందరూ చేసి చూపిస్తున్నారు, ఇవాళ ఇది పెట్టాలి, ఇది కంపల్సరీ కాదు. భక్తిగా పూజ చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇవాళ అమ్మవారు నా అన్నపూర్ణాదేవి అవతారం. అన్నపూర్ణాదేవి అవతారం అంటే తెలుసు కదా, అన్నం కలిగిస్తుంది మనకి. అన్నము అన్నం పరబ్రహ్మం స్వరూపం అని అంటారు కదా. అన్నం అంటే అన్నమే కాదండి, ఐశ్వర్యము, సంపద, ఆరోగ్యము అన్నీ కూడా కలిగించేదే అమ్మ అన్నపూర్ణాదేవి. అలాగే ఈరోజు ఒక నామం చెప్పుకొని అమ్మ అన్నపూర్ణాదేవి ప్రీతి కొరకు మనం ఎన్నో చేసుకోవచ్చు. ఈరోజు చెప్పుకోవాల్సిన మనం శ్లోకం ఏంటంటే, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని ఈ శ్లోకాన్ని మనం ఈ రోజంతా ఏ పని చేసుకున్నా అమ్మవారినే మనం దృష్టిలో పెట్టుకొని ఆ నామం చెప్పుకుందాం. మనకే కాదు, మన ముందు తరాల వాళ్ళకి కూడా అన్నప్రసాదాలకి లోటు లేకుండా ఒకరికి మనం పెట్టే భాగ్యాన్ని మనకి కలిగిస్తుంది అమ్మవారు. అమ్మవారు దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. ఇదేనండి ఈరోజు నేను అమ్మవారికి నచ్చిన వంట అయితే చేసి పెట్టేశాను. మీ అందరి కోసము కూడా నేను ప్రార్థిస్తున్నాను. నేను ఈ శ్లోకం చెప్పాను, మీరు కూడా మంచి మంచి శ్లోకాలు తెలుసు అందరికీ చెప్తూ ఉండండి. మనం రేపు ఒక మన్ మరో మంచి నైవేద్యంతో అమ్మవారి అవతారం గురించి మాట్లాడుకుందాం. అంతవరకు బాయ్.